నమస్తే, నా పేరు హారిక. ఈరోజు హనుమాన్ టీం మొత్తం వెళ్ళి ప్రొడ్యూసర్ కౌన్సిల్లో కంప్లైంట్ చేయడం జరిగింది. ఎందుకంటే అగ్రిమెంట్ ఉన్నప్పటికీ, అంటే థియేటర్లు ఇస్తామని చెప్పి అగ్రిమెంట్ ఉన్నప్పటికీ థియేటర్లు ఇవ్వకపోవడం మీద కంప్లైంట్ చేయబోతున్నారు. దీని గురించి మనతో పాటు విశ్లేషించడానికి దాము బాలాజీ ఉన్నారు, సీనియర్ జర్నలిస్ట్. సార్ నమస్తే సార్.
నమస్తే
సార్ చెప్పండి, హనుమాన్ టీం ఈరోజు ప్రొడ్యూసర్ కౌన్సిల్లో కంప్లైంట్ చేయబోతుంది. అంటే థియేటర్లు ఇస్తామని చెప్పి కూడా ఇవ్వలేరు అని అగ్రిమెంట్ ఉన్నప్పటికీ కూడా, దీని గురించి మీరు ఏం చెప్పబోతున్నారు?
యా, హనుమాన్ సినిమాకి మొదటి నుంచి కూడా ప్రొడ్యూసర్ కౌన్సిల్స్ కానీ, తర్వాత రెండు ఫిల్మ్ ఛాంబర్స్, ఇటు Telangana film chamber and Telugu film chamber, ముగ్గురు కూడా ముందు నుంచి కూడా హనుమాన్ సినిమాని సంక్రాంతి రిలీజ్ కాకుండా అడ్డుకోవడానికే ట్రై చేశారు. వాళ్ళు వీళ్ళని ఆపేయమని చెప్పారు. కానీ హనుమాన్ సినిమా ప్రొడ్యూసర్ కానీ ఇటు డైరెక్టర్ కానీ ఒప్పుకోలేదు దానికి. ఎందుకంటే మాది పాన్ ఇండియా సినిమా, మాకు నార్త్ ఇండియాలో చాలా ఇంపార్టెంట్ సినిమా రిలీజ్, ఫ్రైడేనే రిలీజ్ అవ్వాలి కాబట్టి మేము తప్పుకునే ప్రసక్తి లేదని వాళ్ళు స్ట్రాంగ్గా చెప్పారు. దానివల్ల ఇంకా విధి లేక వాళ్ళు ఒప్పుకున్నారు. సో ఇప్పుడు ఏంటంటే గుంటూరు కారంకి నైజాం డిస్ట్రిబ్యూటర్ దిల్ రాజు మ్యాక్సిమం ఆయన దగ్గరే థియేటర్లు ఉన్నాయి. సో ఇప్పుడు వీళ్ళు కొన్ని థియేటర్లు గుంటూరు కారంకి, కొన్ని థియేటర్లు హనుమాన్కి ఇచ్చే విధంగా ఒప్పందం రాసుకున్నారు. హనుమాన్ ప్రొడ్యూసర్ నిరంజన్ రెడ్డి గారితో ఎగ్జిబిటర్స్ అగ్రిమెంట్లు చేసుకున్నారు. కానీ అగ్రిమెంట్లు చేసుకున్న ప్రొడ్యూసర్స్ థియేటర్ని అలాట్ చేయలేదు, వీళ్ళకి ఇవ్వలేదు. దాని బదులుగా గుంటూరు కారం వేసేసారు దాంట్లో. సో ఇప్పుడు దానివల్ల వీళ్ళకి పెద్ద ఎత్తున నష్టం వచ్చింది. ఎందుకంటే హనుమాన్కి మంచి టాక్ వచ్చింది, హిట్ టాక్ వచ్చింది, రివ్యూస్ అన్నీ కూడా చాలా ఎక్స్ట్రాడినరీ ఉంది, మార్వలెస్ గా ఉందని ఈ మధ్య కాలంలో ఏ సినిమాకి రానంత పాజిటివ్ రివ్యూస్ వచ్చింది. జనం కూడా ఎవరు కూడా బాగాలేదని ఇప్పటివరకు ఎవరు అనలేదు. అదే గుంటూరు కారంలో యునానిమస్ గా బాగాలేదని టాక్ వచ్చింది. అయినప్పటికీ కూడా దీనికి థియేటర్ లేకపోవడం వల్ల ఇది నష్టపోయింది తెలుగు, ముఖ్యంగా నైజాంలో. సో దానికోసం వీళ్ళు ఏం చేశారంటే ప్రొడ్యూసర్ కౌన్సిల్లో కంప్లైంట్ చేశారు. సో ప్రొడ్యూసర్ కౌన్సిల్ ఒక నోటు రిలీజ్ చేసింది అనమాట. ఇది రైట్ కరెక్ట్ కాదు, మీరు థియేటర్స్ కానీ ఇప్పుడు ఇవ్వకపోతే వీళ్ళకి వచ్చిన నష్టాన్ని మీరే భరించాల్సి ఉంటుంది అని చెప్పింది. ఇక్కడ ఇప్పుడు మనం పాలిటిక్స్ చూస్తే దిల్ రాజుని గమనిస్తే మొదటి నుంచి కూడా దిల్ రాజు ఈ హనుమాన్ సినిమాని రిలీజ్ కాకుండా చూడడానికి ప్రయత్నించినట్టుగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆయనే చెప్పాడు, నేను వీళ్ళకి చెప్పాను దీన్ని ఆపేసేయమని, పెద్ద సినిమా అంటే అర్థమైంది అనేది కూడా ఆయన చెప్పాడు. పెద్ద సినిమా అంటే థియేటర్కి ఎర్లీ మార్నింగ్ షోకి ఏ సినిమాకి జనం పరిగెత్తి వెళ్తారో అదే పెద్ద సినిమా. అదొక విచిత్రమైన డెఫినేషన్ యాక్చువల్గా. అది ఎలా చెప్తావు? హనుమానికి కూడా పరిగెత్తి వెళ్ళొచ్చు కదా. సో రెండోది, పరిగెత్తి వెళ్ళినంత మాత్రాన అది పెద్ద సినిమా ఎందుకు అవుతుంది? దానికే ఎందుకు నెంబర్ ఆఫ్ థియేటర్స్ ఇవ్వాలి? ఒక లాజికల్ పాలసీ, ఒక రేషనల్ పాలసీ అనేది థియేటర్ అలాట్మెంట్లో లేదని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే థియేటర్స్ అన్ని కూడా కొంతమంది చేతుల్లోనే ఉన్నాయి. దానివల్ల పాజిటివ్ నెగిటివ్ రెండు ఆస్పెక్ట్లు నేను మొన్న వీడియోలో చెప్పాను. పాజిటివ్ ఏంటంటే దిల్ రాజు లాంటి వాళ్ళు లేకపోతే చాలా సింగిల్ థియేటర్స్ క్లోజ్ అయింది. ఒకప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో థియేటర్లు 3000 ఉంటే ఇవాళ 1800 ఉన్నాయి. ఇవన్నా ఉన్నాయంటే కారణం దిల్ రాజు, సురేష్ బాబు, అల్లు అరవింద్ లాంటి వాళ్ళే. వాళ్ళ వల్లే ఈ థియేటర్స్ అన్నీ ఉన్నాయి. లేదంటే వీళ్ళు లేకపోయి ఉంటే సింగిల్ స్క్రీన్లన్నీ కూడా మూతపడిపోయి ఉండేవి. ఎందుకంటే రియల్ ఎస్టేట్ మనకు ఎలా ఉందో తెలుసు. వాటన్నిటిని ఫంక్షన్ హాల్స్ గాను లేకపోతే అక్కడ అపార్ట్మెంట్ కాంప్లెక్స్లో, కమర్షియల్ కాంప్లెక్స్లో కట్టుకుంటే ఎక్కువ డబ్బులు వస్తుంది. ఇదంతా కూడా ఎవరు కూడా సమాజ సేవ అనేది అబద్ధం. సినిమా ఇండస్ట్రీ అనేది ఒక వ్యాపారం. ఆ వ్యాపారంలో లాభ నష్టాలు తప్ప మంచి చెడులో లేకపోతే సమాజ హితం అనేది ఏమి ఉండదు. ఏది చేస్తే లాభమా నష్టమా అనేది ఎవరైనా చూసుకుంటారు, దిల్ రాజు అయినా చూసుకుంటాడు. అయితే వితిన్ వ్యాపారంలో కూడా కొన్ని వ్యాపార సూత్రాలు, కొన్ని లీగల్గా ఒక కాంట్రాక్ట్ చేసుకున్నప్పుడు దానికి అవాయిడ్ అవ్వ ఉండడం, ఇవన్నీ అవసరం. వ్యాపారానికి కూడా సూత్రాలు ఉంటాయి, లా ఆఫ్ కాండక్ట్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. సో వ్యాపారం అంటే ఇష్టం వచ్చినట్టు నేను వ్యాపారం చేస్తాననేది రాంగ్. ఇక్కడ వీళ్ళు అడిగేది కూడా ఏంటంటే, మీరేం దయచేసి మాకు థియేటర్లు ఇవ్వద్దు, మాకు ఇస్తామని అగ్రిమెంట్లో రాసుకున్న థియేటర్ మాకు ఎందుకు ఇవ్వలేదు అనేది వీళ్ళు అడుగుతున్నారు. నిరంజన్ రెడ్డి కానీ, సుధీర్ వర్మ సారీ ఈయన డైరెక్టర్ కానీ. సో ఈ కాంటెక్స్ట్లో దిల్ రాజు మొన్న ఒక మాట, ఒక ప్రెస్ మీట్ పెట్టే ఉన్నాడంటే, గుంటూరు కారానికి నెగిటివ్ టాక్ క్రియేట్ అయింది, అంటే కావాలని ఎవరో క్రియేట్ చేసినట్టుగా చెప్పారు. ఇప్పుడు అశేష ప్రజానీకం సినిమాలు చూస్తున్నారు, వాళ్ళందరూ ఇవాళ ఎక్స్ప్రెస్ చేస్తా ఉన్నారు సోషల్ మీడియా. వాళ్ళందరూ ఏదో కావాలని ఎవరో చెప్తే చేయట్లేదు, బాగుంటే బాగుందంటారు, లేదంటే లేదంటారు. సో వాళ్ళందరినీ కూడా పట్టుకొని లేదు నేను వెళ్ళి చూశాను, ఖచ్చితంగా సినిమా ఇది ఫ్యామిలీ ఆడియన్స్ చూసే సినిమా అది ఇదని చెప్పారు. కానీ అంతకంటే కూడా హనుమాన్ ఫ్యామిలీ ఆడియన్స్ ప్రిఫర్ చేస్తుంది, కానీ థియేటర్ లేదు. సో దీని మీద ఇప్పుడు ప్రొడ్యూసర్ కౌన్సిల్ సీరియస్గా రియాక్ట్ అయింది. కానీ ఇక్కడ కొన్ని విషయాలు అర్థం కాని ఏంటంటే, అసలు ఏ థియేటర్స్ వీళ్ళకి అలా అగ్రిమెంట్ చేసుకొని థియేటర్లు ఇవ్వలేదని వాళ్ళ పేర్లు చెప్పట్లేదు. ఎందుకు చెప్పట్లేదు అనేది ఇక్కడ పెద్ద ప్రశ్న. అంటే ఏదో వేగ్గా థియేటర్స్ ఇవ్వలేదు అంటున్నారు, కానీ ఏ థియేటర్స్, దాని ఓనర్లు ఎవరు, దాంట్లో దిల్ రాజు థియేటర్స్ ఏమన్నా ఉన్నాయా అనేది వీళ్ళు చెప్పట్లేదు. అంటే మరి వీళ్ళు భయపడుతున్నారా, లేకపోతే వేగ్గా ఎందుకు ప్రొడ్యూసర్ కౌన్సిల్ ఇచ్చింది, డైరెక్ట్గా థియేటర్ పేర్లు ఎందుకు చెప్పట్లేదు, లేకపోతే వీళ్ళు ఏమన్నా లీగల్ చర్యలు తీసుకోబోతున్నారా? ఇప్పుడు ప్రొడ్యూసర్ కౌన్సిల్ మాట కూడా థియేటర్లు వినలేదనుకో అప్పుడు ఏం చేయబోతున్నారు, ఇవన్నీ తెలియదు అనమాట. సో ఈ కాంటెక్స్ట్ ఇది పరిస్థితి. అంటే తెలుగు ఇండస్ట్రీలో వ్యాపారమే నడపడం తప్పు కాదు, వ్యాపారంగా సినిమాని నడపడం తప్పు కాదు, కానీ వ్యాపార సూత్రాలను ఫాలో కావడం, అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత ఏ సినిమాకైతే అగ్రిమెంట్ చేసుకోవాలో ఆ సినిమాకి థియేటర్లు ఇవ్వాలి, అది ఇవ్వట్లేదు. సో ఒక రకంగా బాగా ఆడే సినిమాని కిల్లి చేసి బాగా ఆడని సినిమాని ప్రమోట్ చేస్తున్నట్టుగా మనకు కనబడుతుంది. ఎందుకంటే ఇది హీరోలు దిల్ రాజు లాంటి ప్రొడ్యూసర్ల ఒక రకమైన సిండికేట్గా మనం చెప్పుకోవచ్చు. నిజానికి హనుమాన్ దెబ్బకి గుంటూరు కారం ఎక్కడ పడుకోవాల్సింది, కానీ అది పడుకోకుండా నిలబడి ఉందంటే కారణం ఏంటంటే ఇటువంటి హై హ్యాండెడ్నెస్ అంటారు. అంటే తమ చేతిలో థియేటర్లు ఉన్నాయి కాబట్టి, తమ కంట్రోల్లో ఎగ్జిబిటర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళని బెదిరించి ఇది చేసుకోవడం. ఎందుకంటే Dil Raju distributor, Nizam distributor, so తనకి లాభాలు నష్టాల్లోకి వెళ్తాడు, లాభాలు రావు అని చెప్పి థియేటర్లు బలవంతంగా చాలాసార్లు ఇది ఇవాళ జరిగే కొత్త విషయం కాదు. హనుమాన్ విషయంలో హనుమానే కనీసం వాళ్ళు ప్రొడ్యూసరు, వాళ్ళకి కొంత ఐడియా ఉంది. కొత్త ఏమీ ఐడియా లేని వాళ్ళు సినిమా తీసేసినప్పుడు సినిమా థియేటర్లు 50 థియేటర్లు కావాలనుకుంటే 50 ఇస్తారనుకో, తీరా చూస్తే ఏ 5-6 థియేటర్లు కూడా రిలీజ్ కాని సందర్భాలు ఉన్నాయి. ఏమయ్యా మీరు ఇస్తామని అగ్రిమెంట్లు చేసుకున్నారు, మేము అడ్వాన్స్ ఇచ్చామంటే కూడా మేమేం చేశారు సార్, మాకు దిల్ రాజు నుంచి ఫోన్ వచ్చింది, లేకపోతే సురేష్ బాబు నుంచి వచ్చింది అనే థియేటర్లు వాళ్ళు చాలా మంది కొత్త ప్రొడ్యూసర్లకి ఇదే చెప్తారు. అందువల్ల ఒక్కొక్కసారి 2, 3, 4 ఏళ్లుగా ఒక సినిమా కష్టపడి తీసి ఫైనల్గా దాన్ని జనంలోకి తీసుకోపోలేని పరిస్థితి ఇవాళ చిన్న ప్రొడ్యూసర్లకి, చిన్న డైరెక్టర్లకి ఉంది. పెద్ద సినిమాలు రావద్దని ఎవరు చెప్పరు, కానీ దీన్ని ఎలా పరిష్కరించాలి అనే దానికి ఒక రేషనల్ పాలసీ అనేది, పర్మనెంట్ పాలసీ అనేది ఉండాలి. అది లేకుండా ఎప్పటికప్పుడు ఎవడు బలవంతుడైతే వాడి వ్యాపారమే జరగాలి, బలహీనుడి వ్యాపారం జరగకూడదు అన్న ఒక పద్ధతిలో సినిమా ఇండస్ట్రీ ఉంది. సో దీన్ని సినిమా సంస్థలు అంటే ప్రొడ్యూసర్ కౌన్సిల్ కావచ్చు, తర్వాత ఫిల్మ్ ఛాంబర్లు వీళ్ళు పరిష్కరించే స్థాయిలో లేరు. ఎందుకంటే వీళ్ళని కూడా కంట్రోల్ చేసే కొన్ని శక్తులే చేస్తున్నారు ఇక్కడ. సో అందుకని వీళ్ళు చిన్న ప్రొడ్యూసర్లు ఐక్యమైనా కూడా ఇది చేయట్లేదు. ఇది రిపీటింగ్ రిపీటింగ్ ప్రాబ్లం, ఇది ఏమీ కొత్తది కాదు. హనుమాన్ సినిమాకి మాత్రమే జరిగిన సమస్య కాదు. అందువల్ల ఇవాళ ఏంటంటే వాళ్ళకి సమస్య వచ్చింది కాబట్టి వాళ్ళు మాట్లాడుతున్నారు, కానీ ఇది ఒక్క వ్యక్తి మాట్లాడితే పరిష్కారం అయ్యే సమస్య కాదు. దీనికి ఏంటంటే చిన్న సినిమా ప్రొడ్యూసర్లు ఐక్యం కావాల్సింది, వాళ్ళు ఆర్గనైజ్డ్ కావాల్సింది, వాళ్ళు ఒక ఆర్గనైజ్ అయ్యి లీగల్గా ఫైట్ చేయాల్సింది. At the same time cinema ఇండస్ట్రీలో మిగతా వాళ్ళని కూడా ఆర్గనైజ్ చేసి ఈ థియేటర్ల దాన్ని ఏమంటారు, గుత్తాధిపత్యం అంటారు, మోనోపలి. ఈ మోనోపలి అనేది బ్రేక్ చేయాల్సింది. రెండో ఆల్టర్నేటివ్ ఏంటంటే బుక్ my show లాంటివి జగన్ లాంటి వాళ్ళు ట్రై చేశారు. బుక్ my show లాంటివి ఆపేసి గవర్నమెంట్ ఇస్తుందని. నిజానికి అదొక మంచి పద్ధతి. అప్పుడు ఏమవుతుందంటే చిన్న సినిమాలకు కూడా గవర్నమెంట్ కొన్ని టికెట్లు కేటాయించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు చూస్తే మీరు హనుమాన్ షోకి థియేటర్లే లేవు, టికెట్లే లేవు హనుమాన్ షో బుక్ my షోలో చూసుకుంటే. అంటే ఎవరైనా ఇప్పుడు నేను సినిమా చూడాలనుకుంటాను, నాకు థియేటర్లో సినిమా దొరకదు. అప్పుడు ఏం చేస్తాను నేను, ఏదో ఒకటి ఈ కారం గుంటూరు కారానికి వెళ్ళిపోదాంలే అనుకుని వెళ్ళిపోతాను. అలాగా ఒక మంచి సినిమా, హిట్ అయ్యే సినిమాని కూడా కిల్ చేసే పద్ధతి మనకి ఇక్కడ కనిపిస్తా ఉంది. ఇది మారాలంటే ఒకటి గవర్నమెంట్స్ ఇన్వాల్వ్ అయ్యి దీన్ని ఒక రేషనలైజేషన్ చేయాల్సింది. ఎందుకంటే బిజినెస్లు అనేవి చాలా మంది అంటారు ఎవరి ఇష్టం వాడిది, అట్లేం ఉండదు ఇక్కడ. వ్యాపారాలు కూడా కంట్రోల్ ఉంది. ఇప్పుడు మనకి ఫోన్ నెట్వర్క్స్ ఉన్నాయి, ఎయిర్టెల్ లేకపోతే ఇట్లా ఉన్నాయి కదా, జియో, ఇవి వీటికి రెగ్యులరైజేషన్ చేయడానికి ఉన్నాయి మనకి. అట్లాగే ప్రతి వ్యాపారాన్ని కూడా గవర్నమెంట్ రెగ్యులరైజ్ చేస్తుంది. ఇష్టం వచ్చినట్టు వదిలేస్తే అదేమవుతుందంటే పెద్ద చేప చిన్న చేపల్ని తినేసినట్టుగా పెద్ద మోనోపలి పెట్టుబడిదారులు చిన్న చిన్న వ్యాపార సంస్థల్ని మింగేస్తాయి. అందుకని ఈ కాంపిటీషన్ ని రేషనలైజ్ చేసి రెగ్యులరైజ్ చేసేదానికి ప్రతి వ్యాపారంలో కూడా కొన్ని రూల్స్ ఉంటాయి. ఇక్కడ కూడా సినిమా ఇండస్ట్రీలో కూడా అలాగా గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయ్యి పెట్టాల్సిన అవసరం అయితే ఉంది.
Okay sir. Okay sir, very much thank you.
Thanks.